అమావాస్య రోజు ఇలా చేస్తే నరదిష్టి నరఘోష ఎంతటి దోషాలైనా హఠాపంచలు. అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అదే విధంగా ఇది చాలా ప్రధానమైనది. ఒక విధంగా చెప్పాలంటే అమావాస్య ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గం అని చెప్పొచ్చు. హిందూ శాస్త్రంలో అయితే అమావాస్య రోజు అసలు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధమైన విద్యా విధానాలు పాటించాలి, ఏ పరిహారాలు పాటిస్తే మన ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, సంతాన సమస్యలు, నరదిష్టి సమస్యలు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి, వీటన్నిటికీ పరిహార మార్గం ఏమిటి, అసలు ఆ రోజు ఎటువంటి పరిహారాలు పాటించాలి, అవి ఏ విధంగా చేయాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. నల్ల ఉప్పు ఉప్పు చాలా శక్తివంతమైనది. నరదిష్టికి నరఘోషకు ఉప్పు ప్రధానమైంది. ఉప్పు అమ్మవారి స్వరూపం కూడా ఉప్పు అదృష్టానికి ఉంటుంది. నకారాత్మక శక్తిని ఆకర్షించే గుణం ఉప్పుకు ఉంటుంది. అందువల్ల చాలా మంది చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్లకు కానీ నరదిష్టి నరఘోష తగిలినప్పుడు ఇంటికి కానీ మనుషులకు గాని ఉప్పుతో సహజంగా దిష్టి తీస్తారు. నల్లొప్పు ముఖ్యంగా అమావాస్య రోజు ఉపయోగించే దీంతో కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అద్భుతమైన సమస్యల నుంచి పరిష్కారం దొరుకుతుంది. ఎప్పటి నుంచో ఉన్న సమస్యల నుంచి పరిహారాలు లభిస్తాయి. ముఖ్యంగా అమావాస్య రోజు నల్ల ఉప్పుతో చేసుకునే పరిహారాల వలన పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. అమావాస్య రోజు నల్ల ఉప్పును ఒక పాత్రలో వేయాలి. దాంతో పాటు కుంకుమను కూడా ఆ పాత్రలో వేయాలి. ఆ పాత్రలో నీటిని పోయాలి. నల్ల ఉప్పు కరిగిన తర్వాత ఉప్పు కుంకుమ కలిపిన నీటిని మీ ఇంటి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పోస్తూ రావాలి. మీ చేతిలో తమలపాకును తీసుకుని ఆ తమలపాకులో రావాలి. ఇలా ఒక రౌండ్ అంటే మొత్తం ఐదు రౌండ్లు ఇలా చేయాల్సి ఉంటుంది. నల్ల ఉప్పు కుంకుమ కలిపిన నీటిని అమావాస్య రోజు ఇలా మీ ఇంటి చుట్టూ పోస్తూ వెళ్ళాలి. ఇక రెండోది నిమ్మకాయ. పసుపు కుంకుమ కర్పూర దీపం వెలిగించి తీసుకోవాలి. నిమ్మకాయలు ఇంటి గుమ్మం ముందు కట్ చేసి, అంటే సగానికి కట్ చేసి నిమ్మకాయలు పెట్టాలి. పసుపు కుంకుమలు కూడా పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఆ చోట కర్పూర దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు పదకొండు రోజులు పదకొండు సార్లు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అంతేకాదు, నల్ల పసుపుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. అనారోగ్యాలను తక్షణమే తీసివేస్తుంది. మీరు ఎప్పుడైతే ఇంట్లో పూజ చేస్తున్నారో ఆ సమయంలో మాత్రమే ఈ నల్ల పసుపుతో దారాన్ని ధరించాలి. ఇలా నల్ల పసుపు కూడా మీ అనారోగ్యాలను తక్షణమే తీసివేస్తుంది. ఈ అమావాస్యకు నల్ల ఉప్పు నల్ల పసుపుతో ఈ పరిహారాలు చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అలాగే అన్ని సమస్యలు తొలగిపోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.